హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే రాఖీ పౌర్ణమి రోజు వీడియో. రాఖీ సెలబ్రేషన్ మా ఇంట్లో ఎలా జరిగిందో ఈ వీడియోలో. అలాగే ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజు నేనైతే పౌర్ణమి పూజ చేస్తూ ఉంటాను కదా, అలాగే ఈ రాఖీ పౌర్ణమి రోజు కూడా వెంకటేశ్వర స్వామికి అలాగే అరుణాచలేశ్వరుడికి పిండి దీపాలు పెట్టి పూజ అయితే ఇలా చేశాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత లాస్ట్లో వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో అయితే మీ మీ అభిప్రాయాల్ని తెలియజేయగలరు. రాఖీ రోజు అయితేనండి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత రాఖీ కట్టాలని చెప్పి ముహూర్తం గురించి అయితే ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో వస్తూ ఉంది కదా, అందుకని చెప్పి వన్ థర్టీ తర్వాత రాఖీ కడదామని సోమవారం మధ్యాహ్నం నుంచి అయితే రాఖీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. నేను రాఖీ మా అన్నయ్యలిద్దరికి కట్టయితే చాలా తక్కువ సందర్భాలే. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫస్ట్ అయితే పెద్దన్నయ్య చదువు నిమిత్తం వేరే ఊర్లో ఉండేవారనమాట. తర్వాత చిన్నన్నయ్యకి ఒక్కడికే కట్టేదాన్ని. తర్వాత పెద్దన్నయ్య మళ్ళీ సౌదీ వెళ్ళిపోవడం, చిన్నన్నయ్య కూడా ఉద్యోగరీత్యా బెంగళూరు, ఇప్పుడైతే ప్రజెంట్ బెంగళూరులో ఉన్నారు. అంతకుముందు అయితే హైదరాబాద్లో ఉండేవారనమాట. వాళ్ళిద్దరికీ అయితే నాకు రాఖీ కట్టడం అయితే అసలు కుదిరేది కాదు. కాకపోతే నాకు మాత్రం రాఖీ గిఫ్ట్లు వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఇయర్ అయితే సొంత బంధాల కంటే అక్క అని పిలిచే బంధాలు నాకు చాలా దగ్గరైనాయి అండి. అలా దగ్గరైన బంధాల్లో సాయి ఒకడు. సాయి వచ్చి నాతో ఎంతో ప్రేమగా రాఖీ కట్టించుకున్నాడు. ఈ ఇయర్ ఫస్ట్ రాఖీ అయితే సాయికే కట్టానండి. అక్క బావ అంటూ అసలు మా ఇంట్లో వాళ్ళ కలిసిపోయారనమాట. దసరాలో అయితే చాలా చాలా క్లోజ్ అయిపోయాం. అలాగే దసరా కానీ మా ఇంటి దగ్గర ఏదన్నా అకేషన్స్ కానీ వేటికైనా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయాలంటే చాలా ఎంకరేజ్ఫుల్గా నాకు వీడియోస్ అన్నీ కూడా తీసి సెండ్ చేస్తూ ఉంటాడు. అలాగే నెక్స్ట్ అయితే అంటే ఈరోజు శ్రీకర్ అయితే స్కూల్కి వెళ్ళలేదు. మా బావగారులు ఇద్దరండి, వాళ్ళకి కూడా అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి అనమాట. అలాగా టోటల్గా ముగ్గురు అన్నదమ్ములు అక్క చెల్లెల్లాగా వీళ్ళు ముగ్గురు ముగ్గురు ఉంటారు. మా భాను అయితే పెద్దదనమాట, కోమటిగుంటలో ఉంటారు. మా శ్రీకర్కి రాఖీ కట్టడం కోసం అయితే ఆఫ్టర్నూన్ నాకు కాల్ చేసి పిన్ని నేను వస్తానని చెప్పింది. మా భానుని తీసుకొచ్చి లంచ్ అయిపోయిన తర్వాత సాయి వచ్చాడు. సాయికి రాఖీ కట్టేసిన తర్వాత మా శ్రీకర్కి అయితే మా భాను రాఖీ కట్టింది. వాళ్ళ తమ్ముడు కోసం స్వీట్ పెడుతుంటే అక్క దగ్గు వచ్చేస్తుంది కొంచెం పెట్టంటే, మా ఇంట్లో మా పిల్లలైతే స్వీట్స్ చాలా తక్కువ తింటారనమాట. అందుకని చెప్పి స్వీట్ చాలా తక్కువ పెట్టక్క అని చెప్పాడు. అలా స్వీట్ పెట్టేసిన తర్వాత ఈ సంవత్సరం అక్కలకి గిఫ్ట్లు ఏం చేయించాలని ఆలోచించి ఇలా గిఫ్ట్ చేయించాడు.
మూడు ఓపెన్ చేయ పర్లే, మనం మూడు వీడియో తీసుకోవాలి కదా.
ఓ
ఏ ఇదే కరెక్ట్గా వచ్చింది.
ఏ సూపర్.
ఈ కవర్లు అంతే.
కరెక్ట్గా వచ్చింది.
Wow, super super super.
ఫోటోలు ఫోటోలు ఆ రోజంతా ఎత్తుక్కున్నాం రోజు నైట్.
అదిరిపోయింది.
ఇది దీపం.
Thank you Srikar, super.
Rakhi ఇంకా వన్ వీక్ ఉందనగా, అమ్మ అక్కలు రాఖీలు కడతారు కదా, వాళ్ళకి నేను ఏమి ఇవ్వాలి అని చెప్పి అన్నాడు. గిఫ్ట్స్ చూడు ఏమున్నాయో ఏంటంటే, సరే అయితే థింక్ చేయి ఏం చేద్దాం అంటే, ఇలా కప్స్ మీద ఫొటోస్తో చేద్దామని చెప్పి ఉన్న ఫొటోస్ అన్నీ నెతికి వాళ్ళ అక్కల కోసం వాళ్ళ అక్క ఫోటో తన ఫోటో వచ్చేలాగా మధ్యలో రాఖీ శుభాకాంక్షలు వచ్చేలాగా అయితే కప్స్ ప్రిపేర్ చేయించామండి. ముగ్గురు కోసం అయితే మూడు కప్స్ అనమాట. నేను అనుకున్న వాళ్ళ అక్కలు గిఫ్ట్ ఇవ్వడం కోసం చాలా బాగా ఆలోచించాడు మా శ్రీకర్ అని. ఇక్కడ మా భాను రాఖీ కట్టేసింది కదా, తర్వాత ఏం చేసామంటే మా దీపు దగ్గరికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. దీపు వాళ్ళ అత్తయ్య గారు ఇల్లు భీమవరమే కాబట్టి మా కుయిలిని కూడా చూడొచ్చని ముగ్గురు అయితే దీపు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి వాళ్ళ అక్కల ముగ్గురు కోసం చేయించిన కప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.
దగ్గరికి వచ్చాము. ఎందుకు అనుకుంటున్నారు? దీపిక్ రాఖీ కట్టడానికి వచ్చాం.
ఆడ దాంచో
ఏ ఏం చేస్తున్నారా?
ఇదిగో అమ్మా.
దీ దీపుకి రాఖీ కట్టించుకోవడానికి వచ్చింది వాటి ఇది.
కాదు, అది ఆని చూస్తున్నారు.
జ్ఞాన్వి,
మావయ్య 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 రాఖీ కట్టించుకోవడానికి అమ్మ దగ్గరికి వచ్చాడు.
మావయ్య కళ్ళజోడు బాగుంది, నాకు అదే కావాలి.
కదా, అలాగే చూస్తున్నారు మిమ్మల్ని.
దాని ఎక్స్ప్రెషన్ అది.
ఎవరమ్మా?
ఓ బుచ్చి బుచ్చి అయిపోయి.
చాలు చాలే. మా దీపమ్మ వాళ్ళ పాప తెలుసు కదా మీకు, జ్ఞానశిఖ మహారాజ్ఞి కుయిలి. మా కుయిలి మేము వెళ్ళేసరికి అయితే వెళ్ళొచ్చారని చెప్పి చూసిందనమాట. మా భాను అయితే తనకి చాలా చాలా అలవాటు, భాను దగ్గర బాగుంటుంది. అలాగే నా దగ్గర కూడా మా కుయిలి అయితే బాగానే ఉంటుంది. మేము మా దీపు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ తమ్ముడు వస్తాడని చెప్పి రాఖీ కొని రెడీగా ఉంచిందనమాట. తమ్ముడు వెళ్ళగానే రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసేసింది. వీళ్ళు ఏం చేస్తున్నారా ఏంటని మా కుయిలి అయితే చాలా ఎక్సైట్మెంట్గా చూస్తుందనమాట. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడానికని చెప్పి కొంచెం ఊ అని ఏడుస్తూ ఉంది. ఈ లోపల అయితే రాఖీ కట్టడం కంప్లీట్ అయిపోయిందండి. రాఖీ కట్టిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే సున్నుండ తీసుకొచ్చింది చిన్నగా. సున్నుండ చూసుకొస్తే మా శ్రీకర్ అంటాడు, అక్క కొంచెం కోల్డ్గా ఉంది, దగ్గు వస్తుంది, కొంచెమే పెట్టు అన్నాడు. ఇందాక గులాబ్ జామ్ కూడా తినలేదని చెప్తున్నాడు. అంటే స్వీట్స్ ఎక్కువ తిన్నాడు కదా అందుకని చెప్పి వాళ్ళ అక్కకి ముందుగానే చెప్పేస్తున్నాడు స్వీట్స్ కొంచెమే పెట్టమని చెప్పి. స్వీట్ పెట్టేసిన తర్వాత తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ అంటే మా దీపు ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో అనుకున్నాము. మా వాడైతే రాఖీ కట్టేసిన తర్వాత వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇచ్చాడు. రాఖీలో తమ్ముళ్ళందరూ కూడా అక్క కాళ్ళకి మొక్కుతూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. దీపు అయితే అక్షంతలు తీసుకుంది. వెంటనే మా శ్రీకర్ కాళ్ళకి దండం పెట్టగానే నేను అడిగాను, ఏ భాను నీకు వీడి కాళ్ళకి దండం పెట్టలేదు గుర్తుందా అంటే, అవును పిన్ని నాకు పెట్టలేదు వీడు అంటుంది. తర్వాత గిఫ్ట్ అయితే ఇచ్చేసాడనమాట. గిఫ్ట్ ఏంటా అని మా దీపు ఎక్స్ప్రెషన్ చూడాలి.
ఉంది.
తల్లి కూతురు చూసుకుని ఎక్స్ప్రెషన్ పెరిగిపోయింది.
ఓ
చూసాను, అది కూడా చూసాను.
ఏ దీపక్క అనదర్ Wicket out.
ఎవరికప్పుడు వాళ్ళు కట్ చేసి పొంగిపోయినాయి.
ఇంకొకటి ఉంది ఇంట్లో.
దీపు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి భానునైతే ఆటో ఎక్కిచ్చేసాను ఊరు వెళ్ళడానికి. అక్కడి నుంచి మా జితేంద్ర అయితేనండి గుంటూరు నుంచి వచ్చాడంట. మా అనుష వాళ్ళది భీమవరమే కదా, వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. ఆ విషయం నాకు తెలిసింది. మా జితేంద్ర తమ్ముడు వచ్చాడు కాబట్టి ఈ సంవత్సరం ఎలాగైనా రాఖీ కట్టాలని చెప్పి నేనైతే మా అనుష వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అసలు నాకు జితేంద్ర ఈ టైంలో దొరకడం అంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే తను గుంటూరులో ఉంటాడు, లేదంటే మేమిద్దరం కొంచెం వేరే ఊర్లు కాబట్టి రాఖీ టైంకి అయితే తను నా దగ్గరికి రావడం అనేది చాలా చాలా రేర్ అనమాట. అందుకని చెప్పి జితేంద్ర నేను వస్తున్నాను వెయిట్ చేయి అంటే యాక్చువల్గా వాళ్ళు ఫోర్ కల్లా వెళ్ళిపోతారు, వచ్చే వరకు వెయిట్ చేయమంటే వెయిట్ చేసి నాతో రాఖీ కట్టించుకున్నాక ఊరు వెళ్తానని చెప్పాడు. ఎలాగో వచ్చాం కదా అని చెప్పి శ్రీకర్ అన్నయ్య కూడా నేను రాఖీ కడతానని నేహా పాప అయితే శ్రీకర్ కూడా రాఖీ కట్టింది. రాఖీ కట్టాక చాలా బుద్ధిగా కాళ్ళకి దండం పెట్టుకుని మరి అక్షంతలు వేయించుకుంది. మా శ్రీకర్ ఫీలింగ్ ఏంటో తెలుసా అండి, ఇప్పుడు వరకు అక్కలందరికీ నేను పెట్టాను, నాకు పెట్టిన ఫస్ట్ చెల్లి అనుకుని ఉంటాడు. తర్వాత నాగా కూడా వచ్చాడు అనుష చేత రాఖీ కట్టించుకోవడానికి. నాగా అయితే అనుష వాళ్ళ క్లాస్మేట్ అండి. అలాగే మాతో పాటు అరుణాచలమే జర్నీసే చేయడం వల్ల మాకు కూడా బాగా క్లోజ్ అయ్యి తను కూడా అక్క అక్క అంటూ ఉంటాడు నన్ను. బంధాలు అనేవి మనకి రక్త సంబంధాలే కాదండి, ఇలా దగ్గరయ్యి ఆప్యాయంగా ఉండే బంధాలు కూడా చాలా దగ్గరగా ఉంటాయి. నాగానైతే సాయంత్రం మా ఇంటికి వచ్చి రాఖీ కట్టించుకోమని చెప్పాను, అలాగే వస్తానక్క అన్నాడు. మా అన్నయ్యల తర్వాత నేను రాఖీ కట్టానంటే అది దిలీప్కేనండి. ఎన్నో సంవత్సరాల నుంచి దిలీప్ అయితే అక్క అక్క అంటూ మా మాకైతే అక్క బావ అంటూ ఇద్దరితో కూడా చాలా క్లోజ్గా ఉంటాడనమాట. అందుకని చెప్పి దిలీప్ని అయితే ఇంక నేను సొంత తమ్ముళ్ళలాగే చూసుకుంటాననమాట. సాయంత్రం రాఖీ కట్టించుకోవడానికి తప్పకుండా రమ్మంటే చెల్లెలు ఇద్దరిని తీసుకొని దిలీప్ అయితే సాయంత్రం రాఖీ కట్టించుకోవడానికి వచ్చాడు. నేను రాఖీ కట్టడానికి చేయి చూసేసరికి అసలు ఎన్ని రాఖీలు ఉన్నాయో తెలుసా అండి ఆ చేతికి. జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఉంటుంది కదా రాఖీ, ఆ మూవీలో చాలా రాఖీలు పైనుంచి కింద వరకు కట్టేసి ఉంటాయి చెయ్యి అంతా. అలాగా మొత్తం చాలా రాఖీలు అయితే పైనుంచి కింద వరకు కట్టేసి ఉన్నాయి. నేను కట్టేసరికి ఆల్రెడీ అక్కడ పదకొండో ఎన్నో ఉన్నాయండి రాఖీలు. నేను పన్నెండోది అనుకుంటా కట్టాను. అంతమంది అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు మా దిలీప్కి అయితే. రాఖీ కట్టేసిన తర్వాత కాళ్ళకి దండం పెట్టుకున్నాడు. చెల్లెళ్ళు వచ్చారన్నాను కదండి, వాళ్ళతో కాసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళాక ఎవ్రీ ఇయర్ పెద్దొదినగా మా వారికి రాఖీ కడుతూ ఉంటుంది. తను కాల్ చేసి ఆయన స్కూల్ నుంచి వచ్చారో లేదో కనుక్కొని పెద్దొదిన గాయత్రిని తీసుకొని వచ్చింది. గాయత్రి అమ్మ మావయ్యకి రాఖీ కట్టేటప్పుడు వీడియో తీయమంటే కాసేపు నిలువుగా తిప్పిందండి. ఇందుకే ఫస్ట్ రాఖీ కట్టేటప్పుడు తీయలేదు, తర్వాత స్వీట్ తినిపించేటప్పటికైతే వీడియో తీయడం స్టార్ట్ చేసింది. ఏంటి అలా తీస్తున్నావు అంటే తీస్తానులే అత్త అంటుంది. ఈలోగా స్వీట్ తింటున్నారనమాట, అందుకని కొంచెం టైం టేకింగ్. స్వీట్ తీసుకున్న తర్వాత కాళ్ళకి దండం పెట్టుకుంది పెద్దొదిన.
తర్వాత చిన్నొదిన ఇక్కడ ఉండదు కదండి, తను కూడా రాఖీ తన పేరు మీద ఒకటి మా వారికి కట్టమందంట. చిన్నొదిన రాఖీ పెద్దొదిన అయితే కట్టేసింది. గిఫ్ట్లు అందరివి కూడా సీక్రెట్ అండి. మా పెద్దొదినైతే మా వారికి ఎవ్రీ ఇయర్ రాఖీ కట్టడానికి వస్తుంది కదా, అప్పుడే నాకు కూడా మా పెద్దది తరపున గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకని చెప్పి చీర అయితే గిఫ్ట్గా తీసుకొచ్చిందనమాట. బొట్టు పెట్టి స్వీట్ తినిపించి మరీ నాకు చీర పెట్టింది మా పెద్దొదిన. మా చిన్నొదిన పెద్దొదిన నాకు ఎప్పుడు చీరలు కొనిపెడుతూ ఉంటారండి. ఇలా రాఖీ ఇలాంటి అకేషన్స్కి, పండగలకి, సంక్రాంతికి. వాళ్ళు కొనే శారీస్ అవి కూడా నాకు ఏ కలర్ ఉంది, ఏ కలర్ లేదు, ఏ ప్యాటర్న్లో నేను కట్టుకుంటాను అవన్నీ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసేస్తారు. నాకు ఏ కలర్ ఉందో లేదో నాకే తెలీదు. వాళ్ళిద్దరైతే బాగా చూసుకొని ఈ కలర్ కట్టుకోలేదు కదా శారదా అని తీసుకొస్తారు. ఇదిగో పెద్దొదినైతే సిమెంట్ కలర్ బ్లూ మిక్సింగ్లో ఆరెంజ్ కలర్ శారీ తీసుకుంది. రాఖీ మండే అయితే సండేనే మనకి కొరియర్ వచ్చేసింది. ఏంటా కొరియర్ అనుకొని చెప్పి, కొరియర్ వస్తే పార్సిల్ మనకు తెలియకుండా వస్తే ఏంటో అని చెప్పి చాలా ఆతృతగా ఓపెన్ చేస్తాం కదండి. అలా ఓపెన్ చేసేసరికి లోపల శారీ అయితే వచ్చింది. నాకు డౌట్ వచ్చిందనమాట, చిన్నన్నయ్య వాళ్ళు నాకు చెప్పకుండా శారీ అయితే కొరియర్ చేస్తారేమో అని చెప్పి శారీ ఓపెన్ చేసిన వెంటనే చిన్నదినికి ఫోన్ చేసి వదిన శారీ పెట్టారా అని అడిగాను. రాఖీ వస్తుంది కదా, మీ అన్నయ్య శారీ ఒకటి శారదాకు పంపించని చెప్పారని చెప్పి అన్ని శారీ పెట్టేశాను. వచ్చిందా అప్పుడే అంది. వన్ డే బిఫోరే వచ్చేసింది వదిన అంటే, రాదేమో అనుకున్నాను, భలే వచ్చేసింది అంది. శారీ అయితే డోలా సిల్క్ శారీ అండి. వైలెట్ కలర్లో మొత్తం ఫ్లవర్స్తో అంచు కూడా చాలా బాగుంది. దానికి కట్ వర్క్ మనకి వర్క్ వస్తుంది కదా, చిప్ వర్క్ లాగా వచ్చి అంచు కట్ వర్క్తో పాటు ఒక వైలెట్ కలర్ అంచు అయితే ఇచ్చాడనమాట. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా అయితే పళ్ళు వచ్చింది. లోపల బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్తో ఇలా వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా బ్లూ కలర్లో. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా నాగాని ఈవినింగ్ ఇంటికి రమ్మని చెప్పాను కదండి, అందుకని చెప్పి మళ్ళీ నా కోసం ఈవినింగ్ కొంచెం రష్గా ఉందంట షాప్లో. అయినా సరే సిక్స్ ఆ టైంకా సెవెన్ అయింది అప్పుడైతే మా ఇంటికి వచ్చాడు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, మా వారు జితేంద్ర వాళ్ళతో మాట్లాడితే ఇటే కదా వెళ్ళేది రండి అని చెప్పి అన్నారంట. సర్లే ఈయన రమ్మన్నారు కదా అని చెప్పి వెళ్ళేటప్పుడు అనూష, నేహ, జితేంద్ర మళ్ళీ మా ఇంటికి కూడా వచ్చారు. మా ఇంటికి వచ్చి అక్కడి నుంచి అయితే బయలుదేరారు. నాగాకు తెలీదు వీళ్ళు ఇక్కడికి వచ్చినట్టు. కరెక్ట్గా వాళ్ళు వచ్చిన తర్వాతే నాగా కూడా వచ్చాడనమాట. అందరూ కూడా స్వీటు మొత్తం పెట్టేసానని ఒకసారి లోపలికి వెళ్ళిపోద్ది పెట్టేసే అంటే నోట్లో పెట్టేసుకున్నాక నాకు ఫుల్గా పెట్టేసి అక్క వెళ్ళిపోద్ది ఇది కూడా నువ్వు మొత్తం ఒకేసారి తినే స్వీట్ అని చెప్తున్నాడు నాకైతే. తర్వాత కాళ్ళకి దండం కూడా పెట్టాడండి. ఈ లోపల విహా అయితే కాలేజ్ నుంచి వచ్చింది. వచ్చి వాళ్ళ తమ్ముడికైతే రాఖీ కట్టిందనమాట. చూసారా కుంకుమ బొట్టు ఎలా పెడుతుందో, టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూనే ఉంటారండి. ఆ బొట్టు పెట్టేటప్పుడు కూడా రెండు మూడు సార్లు పెట్టింది వాడికి. పెట్టేసిన తర్వాత రాఖీ కట్టింది కదా, రాఖీ కట్టిన తర్వాత ఒరే కాళ్ళకి సరిగ్గా దండం పెట్టరా, ముందు రాఖీ కట్టడానికి ఏముంది కానీ
అని చెప్పి వాడి చేత దండం అయితే పెట్టించుకుంది. తర్వాత ఏంటంటే ఫస్ట్ అసలు గిఫ్ట్ గిఫ్ట్ ఏం పెట్టుకొచ్చేవరా అని చెప్పి అడిగి మరీ గిఫ్ట్ అని చెప్పి చూసుకుందనమాట. మంచి గిఫ్ట్ ఇవ్వాలి నాకు అది ఇదని. వాళ్ళిద్దరు అక్కలైతే ఏ గిఫ్ట్ ఏం మాట్లాడలేదు కానీ మా శ్రీకర్ గారిని మా వెన్నీ అయితే, అంటే వీళ్ళిద్దరూ ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటారు కదండి, ఏం గిఫ్ట్ తీసుకొచ్చారా అని అడిగి మరీ చూసింది. కప్ చూసిందనమాట. కప్ చేయించావా మన ఇద్దరు ఫొటోస్ తోటి అంటుంది.
తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్‌గా అండి, నేను ఇంకొకరికి రాఖీ కట్టాలనుకున్నాననమాట. ఆహ్, సాయి అని ఇందాక ఫస్టు ఒకళ్ళకి కట్టాను కదా! ఇంకో సాయి అనమాట. ఇద్దరు కూడా మా ఇంటి దగ్గరే కాబట్టి దసరాలో అయితే వీళ్ళిద్దరూ కూడా చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటారు నాకు అక్క, అక్క అంటూ. కానీ ఆ రోజు సాయి వాళ్ళ చెల్లి మౌనికది ఎంగేజ్‌మెంట్ ఉందండి. అందుకని చెప్పి ఈవినింగ్ ఆ ఎంగేజ్‌మెంట్‌కెళ్ళాము. అక్కడే తనకి రాఖీ కట్టాను. అనుషాలు అందరూ కూడా వెళ్ళేసరికి ఇంచుమించుగా ఎనిమిది అలా అయిందనమాట. కంగారు కంగారుగా రెడీ అయ్యి ఈ ఎంగేజ్‌మెంట్‌కి అయితే అటెండ్ అయ్యి మా సాయి తమ్ముడికి రాఖీ కట్టేశాను. చూసారు కదండీ! మా ఇంటి రాఖీ సెలబ్రేషన్ అయితే ఇలా ఉంది. Like, share and subscribe. Thank you for watching.